This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 235. జీవన గారి గురించి గౌతమ్కి తాన్యాకి చెప్తున్న అవంతి. తన గురించి విన్నాక గౌతమ్ తాన్యా రియాక్షన్ ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మిథున విండోలో నుంచి వెంకటిని పాపని చూస్తూ ఉండగా తులసి పాపకి పాలు పట్టించడానికి పాల గ్లాస్తో వస్తే వెంకట్ తల్లి దగ్గర నుంచి ఆ గ్లాస్ అందుకొని అక్కడ చైర్లో కూర్చొని పాపని ఒడిలో పడుకోబెట్టుకొని పాలు తాగిస్తూ ఉంటాడు. పాప ఆ పాలు ఇష్టంగా తాగకపోయేసరికి పాపం తల్లి పాలకు అలవాటు పడి ఈ పాలు తాగలేకపోతుందిరా అంటుంది తులసి. అది విని మిథున కూడా బాధపడుతూ ఉంటుంది. పిల్లలకి ఇలాంటి పాలు కన్నా తల్లి పాలే బలం కదమ్మా. కానీ మిథున ఇవాళ కూడా పాపకు పాలు ఇవ్వకపోతేనే మంచిది. ముందు తను పూర్తిగా కోలుకున్నాకనే పాపకు తన పాలు పట్టించాలి. ఏదో విధంగా ఈ ఒక్కరోజుకి పాపకి ఈ పాలు తాగిద్దాం అని చెప్పి పాపని ఆటల్లో పెడుతూ పాలు తాగిస్తుంటాడు. మిథున ఆ దృశ్యాన్ని చూస్తూ కూతురుతో పంచుకుంటున్న సంతోషాన్ని తనతో పంచుకోనందుకు బాధపడుతూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది. గౌతమ్ అతను తీసుకొచ్చిన లగేజ్ బ్యాగుల నుంచి బట్టలు తీసి తాన్యా బట్టలు ఉన్న కబోర్డులో పెడుతుంటాడు. తాన్యా రూంలోకి వచ్చి అది చూసి, ఏంటిది, నీ బట్టలు నా రూంలో నా కబోర్డులో పెడుతున్నావు అని అడుగుతుంది. తన మాటలు విని ఆ రూమ్ని ఆ కబోర్డుని పరీక్షగా చూస్తుంటాడు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా చూస్తున్నావేంటి అని అడుగుతుంది. ఇది నీ రూము నీ కబోర్డు అన్నావు కదా, ఎక్కడైనా నీ పేరు రాసి ఉందేమోనని చూస్తున్నాను డెవిల్ అని అంటాడు. నీ బోడి తెలివితేటలు నా దగ్గర కాదు గాని ముందు నా రూములో నుంచి వెళ్ళిపో అని అంటుంది. రాత్రి నేను పడుకుంది ఈ రూంలోనే కదా, అప్పుడే వద్దని చెప్పకుండా ఇప్పుడు వెళ్ళమంటావేంటి అని అడుగుతాడు. రాత్రంటే నీకు వామిటింగ్ సైజ్ నీరసంగా ఉన్నావని ఏదో కాస్త జాలిపడి వదిలేశాను, అంతే తప్ప నిన్ను ఈ రూములో ఉండనివ్వటానికి కాదు అని అంటుంది. అయితే ఆ జాలి ఏదో ఇవాళ కూడా పడు అని అంటాడు గౌతమ్. అవునా, అయితే ఇవాళ కూడా నువ్వు ఆ మెంతి చికెన్ తిని వామిటింగ్ చేసుకో, జాలి పడతాను అంటుంది కోపంగా. యాక్, ఆ చికెన్ని గుర్తు చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అంటూ కోప్పడతాడు. అయితే మర్యాదగా నా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపో అని అంటుంది.
ఎక్కడికి వెళ్ళేది? గౌతమ్ ఈ రూంలో తప్ప ఇంకా ఎక్కడా ఉండటానికి ఫెసిలిటీగా లేదు అంటుంది అవంతి అక్కడికి వస్తూ. ఎందుకు లేదు? ఈ బంగ్లాలో చాలా రూమ్స్ ఉన్నాయి కదా అక్కా అంటుంది తాన్య. ఉన్న వాటిలో పవర్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కరెక్ట్గా లేదు. అందుకే గౌతమ్ ఇక్కడ తప్ప ఎక్కడా ఉండటానికి వీలు పడదు అంటుంది అవంతి. ఆ ఫెసిలిటీస్ లేకపోతే వర్కర్స్ని పిలిపించి చేయించుకోవచ్చు కదా అంటుంది తాన్య. ఇప్పుడు దాకా ఆ రూంలో ఎవరికీ అవసరం వచ్చిందని చేయించడానికి, అందుకే అవి అలాగే ఉండిపోయాయి అని అంటుంది. ఇప్పుడు అవసరం వచ్చింది కదా, వాటిని రిపేర్ చేయించండి అంటుంది తాన్య. మహర్షి గారు చేయించుదామన్నా నేను చేయించనివ్వను. గౌతమ్ ఇక్కడే నీ రూంలోనే ఉంటాడు, ఉండాల్సిందే అని అంటుంది అవంతి. అవునమ్మ తాన్య, ఈ సూర్యకాంతం ఆ రూములు రిపేర్ చేయించనివ్వద్దని నా దగ్గర మాట తీసుకుంది. అందుకే ఇక నేను కూడా వదిలేశాను అంటూ మహర్షి అక్కడికొస్తాడు. వావ్, మంచి పని చేశావు అవంతి అంటాడు గౌతమ్ సంతోషపడుతూ. ఆ మాటలకి తాన్య గౌతమ్ వైపు కోపంగా చూస్తుంటే, ఇల్లు అలకగానే పండగ కాదు, మరి అంత సంతోషపడకు. నువ్వు నీ డెవిల్ రూంలో ఉన్నా డెవిల్ మనసుని నువ్వు ఏమాత్రం మార్చలేవు, ఇది మాత్రం గ్యారంటీ అంటాడు మహర్షి. అది నిజమే అన్నట్టుగా తాన్య గర్వంగా గౌతమ్ని చూస్తుంటుంది. అబ్బా, నా సంసారం కూలిపోవాలని నీ మొగుడికి ఎంత ముచ్చటగా ఉందో అవంతి అంటాడు గౌతమ్. మర్యాద మర్యాద అంటుంది అవంతి మహర్షిని మాట పడనివ్వటం ఇష్టం లేక. నీ భర్తని ఒక్క మాట పడనివ్వవు, నీ బుద్ధేదో నీ చెల్లెలికి కూడా కాస్త ఇవ్వొచ్చు కదా అవంతి అంటాడు గౌతమ్. ఆ మాటలకి తాన్య కోపంగా చూస్తూ, బుద్ధి ఇచ్చిపుచ్చుకోవటం కాదు, మనుషులు బట్టి చూపించాలి. Give respect and take respect అని ఊరికనే అన్నారా? నీ వైపు నుంచి నువ్వు కరెక్ట్గా ఉండి ఉంటే నా వైపు నుంచి నేను కూడా అంతే కరెక్ట్గా ఉండేదాన్ని. కానీ నువ్వు అలా లేవు. ఏ రోజు కూడా ఒక భార్యగా నాకు గౌరవం ఇవ్వలేదు అంటుంది తాన్య బాధపడుతూ. ఆ మాటలకి మహర్షి తాన్య వైపు చూస్తుంటే, నా వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో నాకు అర్థమైంది డెవిల్, అందుకే కదా నీ కోసం పరితపిస్తూ ఇక్కడి వరకు వచ్చింది అంటాడు గౌతమ్ కూడా బాధపడుతూ. చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం ఉండదు. అయినా మా అక్క సపోర్ట్ తీసుకుంటూ నువ్వు ఈ రూంలో ఉండి నా మనసేదో గెలుచుకొని చూస్తున్నావేమో. మీ ఇంట్లో కూడా మనమిద్దరం ఇన్ని రోజులు ఒకే రూంలోనే ఉన్నాం. అయినా కూడా మనం కలవలేదంటే నేను ఎంత మొండిదాన్నో నీకు ఈ పాటికి అర్థమై ఉండాలి అని అంటుంది.
ఎందుకు అర్థం కాలేదు? నువ్వు డెవిల్కే డెవిల్వి అని నాకెప్పుడో అర్థమైంది. అయినా కూడా నా ప్రయత్నం నేను చేసుకుంటున్నాను అంటాడు బాధపడుతూ. ఫలితం లేని ప్రయత్నాలు చేసి కూడా దండగా అంటుంది తాన్య. గౌతమ్ మారిపోయి వచ్చాడు కదా, కాస్త అర్థం చేసుకోవచ్చు కదే అంటుంది అవంతి తాన్యాని బతిమలాడుతూ. ప్లీజ్ అక్క, నీ స్నేహితుని నువ్వు ఎక్కడ సపోర్ట్ చేసుకున్నా నాకు అనవసరం, కానీ నా విషయంలో సపోర్ట్ చేస్తుంటే మాత్రం నేను భరించలేకపోతున్నాను అని కోపంగా చెప్పి మహర్షి ముందు నుండి తాన్య వెళ్ళిపోతుంది. ఛ, డెవిల్ ఎంత చెప్పినా వినేలాగా లేదు అంటూ బాధపడుతుంటాడు గౌతమ్. నా ఇంటికి ఇల్లరికం తోడలుగా వచ్చింది నిన్ననే కదా, అప్పుడే తాన్య మారిపోయి నీ వెంట వస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అడుగుతాడు మహర్షి. మరి మమ్మల్ని కలపడానికి అవంతిలాగా నువ్వు కూడా మాకు సహాయం చేయొచ్చు కదా అంటాడు గౌతమ్. నీ సంసారాన్ని నువ్వు చేతులారా పాడు చేసుకొని మమ్మల్ని సహాయం చేయమంటావు ఎందుకు? నీ డెవిల్కి విడాకులు ఇస్తానన్నావు కదా, అక్కడే నీ డెవిల్కి నీ మీద బాగా మండిపోయి ఉంటుంది. డెవిల్కి ఎంత నీ మీద ప్రేమ లేకపోతే ఆ విషయంలో తనకి కోపం వచ్చి ఉంటుంది అని అడుగుతాడు మహర్షి. ఆ డైలాగ్కి గౌతమ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అంటే తాన్యా మనసులో గౌతమ్ మీద ప్రేమ ఉంది అని మీరంటున్నారా మహర్షి గారు అని అడుగుతుంది అవంతి. తన మనసులో ప్రేమ లేకపోతే ఎన్ని రోజులు గౌతమ్తో ఆ ఇంట్లో ఎందుకుంటుంది అని అడుగుతాడు మహర్షి. ఆ మాటలు గౌతమ్కి ఆశగా అనిపిస్తుంటాయి. తాన్యాకి మొండితనం ఎక్కువే. ఆ మొండితనం తగ్గట్టు నువ్వు మసులుకుంటూ వస్తే తనలో మార్పు రావచ్చు. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ తన మనసులో మళ్ళీ స్థానం సంపాదించడానికి ప్రయత్నించు. ఇలా నేను నీకు సలహాలు ఇవ్వడం తప్ప ఇంతకంటే ఎక్కువ నా దగ్గర నుండి ఆశించకు అని సీరియస్గా చెప్పి మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీరు కలవాలని మహర్షి గారి మనసులో కూడా ఉంటుంది గౌతమ్. దగ్గరుండి మీ పెళ్లి జరిపించిన మహర్షి గారు మీరు దూరంగా ఉండాలని ఎందుకు కోరుకుంటాడు? చెప్పాలంటే మహర్షి గారిని తాన్య అర్థం చేసుకున్నంతగా మనమిద్దరం అర్థం చేసుకోలేదు. ఒకప్పుడు మహర్షి గారిని నేను కూడా ఎంతగా ఏడిపించానో నీకు తెలీదా? ఈ విషయంలో మాత్రం మనమిద్దరం కలిసి తాన్యాని మెచ్చుకోవాలి. ఏమైనా తెలివైన నీ డెవిల్ని లైన్లో పెట్టుకోవడం కష్టమే, కానీ అయినా కూడా కష్టపడు అని చెప్పి అవంతి వెళ్ళిపోతుంది. గౌతమ్ తాన్యా మీద ఎమోషనల్గా ఫీల్ అవుతూ మిగిలిన బట్టలు కబోర్డులో తన బట్టల పక్కన సర్దుతుండగా లవ్ బ్యాండ్ బయటపడుతుంది. అది చూసి సంతోషపడుతూ చేతులకి తీసుకున్నాడు.
తాన్యాన్ని తీసుకుని అమెరికా వెళ్ళినప్పుడు తాన్య అది గిఫ్ట్గా చేతికి పెట్టడం గుర్తుకు రావడం, వర్షాన్ని పెళ్లి చేసుకోబోతున్నానని వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆ బ్యాండ్ తీసి తిరిగి తాన్యా చేతిలో పెట్టడం గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటాడు. సాయంత్రానికి గౌతమ్ మిథునాతో ఫోన్లో మాట్లాడుతూ కిందికొస్తుంటాడు. నిన్నటికి ఇవాళకి కోలుకున్నానని చెప్తుంటే సంతోషంగా ఉంది మిథునా. ఇక రేపటికి పూర్తిగా కోలుకుంటావులే. వెంకట్ నిన్ను దగ్గరుండి చూసుకుంటున్నాడు కదా అని అడుగుతాడు. చూసుకుంటున్నాడు అన్నయ్య, వెంకట్ నన్ను ఇలా చూసుకుంటూ ఉంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అంటూ పక్కన కూర్చొని ఆరెంజ్ జ్యూస్ తీస్తున్న వెంకట్ని చూసి సంతోషంగా చెప్తుంటే వెంకట్ కాస్త కోపంగా తనని చూస్తాడు. కానీ ఆ కోపాన్ని ప్రదర్శించటం అది సమయం కాదు అని మళ్ళీ మౌనంగా ఉండిపోయి తన కోసం జ్యూస్ తీస్తుంటాడు. సరే మిథున, ఇక ఉంటాను అని చెప్పి గౌతమ్ ఫోన్ పెట్టేసి కిందికి వచ్చేసరికి అనుకోకుండా చూపుని జీవన ఫోటో వైపుకి తిప్పుతాడు. ఆ ఫోటోని తెలియని భావంతో చూస్తూ, ఒకప్పుడు మహర్షిని వెటకారంగా మీ అమ్మ ఒళ్ళమ్ముకొని బతికే ప్రాస్టిట్యూట్ అంట కదా అని ఎగతాళి చేయటం గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతుంటాడు. అవంతి పైనుంచి మహర్షితో ఫోన్ మాట్లాడుకుంటూ వస్తూ, వీలైతే ఆఫీస్ నుంచి ఎర్లీగా రావటానికి చూడండి మహర్షి గారు, ఈ మధ్య మీరు మరీ వర్క్ స్ట్రెస్కి గురవుతున్నారు, మీ ఆరోగ్యం కూడా కాస్త చూసుకోండి అని అంటుంది. సరే సూర్యకాంతం, కాసేపట్లో బయలుదేరుతానులే, ఇక ఉంటాను అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేస్తాడు. గౌతమ్ అక్కడ ఉండటం అవంతి చూస్తూ, నువ్వేంటి గౌతమ్ ఆఫీస్ కూడా వెళ్లకుండా మానేస్తున్నావు అని అడుగుతుంది. డెవిల్ పడేసేదాకా నో ఆఫీస్ అని మా నాన్నకి చెప్పానులే అవంతి, ఆఫీస్ వర్క్ అంతా మా నాన్న చూసుకుంటున్నాళ్లే గాని నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా కూర్చో అంటూ అవంతి చేపట్టుకుని అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. ఏం మాట్లాడాలి అని అడుగుతుంది అవంతి. గౌతమ్ తనకు ఎదురుగా వచ్చి కూర్చుంటూ, అసలు మహర్షి ప్లేబాయ్ అనే పేరును మోస్తూ ఈ ప్రాస్టిట్యూట్స్ని ఎందుకు సేవ్ చేస్తున్నాడు అని అడుగుతాడు. ఆ విషయాలు తాన్యాకి కూడా తెలియదు కాబట్టి ఆ మాటలు వింటూ తను కూడా అక్కడికి వస్తుంది. నిజమే అక్క, ఈ విషయాన్ని నేను కూడా ఎప్పటినుంచో అడుగుదాము అనుకున్నాను. ఈ గౌతమ్ ఇక్కడికి వచ్చేసరికి నా మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయింది. అసలు బావగారు ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతూ తాన్యా కూడా వచ్చి కూర్చుంది. అవంతి బాధపడుతూ ఎదురుగా ఉన్న జీవన ఫోటో చూస్తూ, మా అత్తయ్య గారు అలాంటి జీవితమే బతికారంట తాన్య. వాళ్ళ అమ్మగారి ఆశయం నెరవేర్చడం కోసం ఇదంతా చేస్తున్నారు అని బాధగా చెప్తుంది. జీవన ప్రాస్టిట్యూట్ అని గౌతమ్కి తెలుసు కాబట్టి ఆ విషయంలో పెద్దగా ఆశ్చర్యపోకపోయినా తాన్య మాత్రం షాక్ అవుతూ, ఏంటక్కా నువ్వనేది? అసలు చెప్పేది నిజమేనా? నేను నమ్మలేకపోతున్నాను అని అంటుంది. కొన్ని నిజాలు అసలు జీర్ణించుకోలేం తాన్య. అది నిజం కాకపోతే బాగుండు అనుకుంటాం. అలాగే మా అత్తయ్య గారి విషయంలో కూడా ఇది నిజం కాకపోతే బాగుండు అనుకుంటాను. కానీ నిజం నిజం కాకుండా పోదు కదా. మా అత్తయ్య గారు ప్రాస్టిట్యూట్ జీవితాన్ని గడిపారు అనేది పచ్చి నిజం. అలాంటి వారి జీవితాల్లో ఉన్న కష్టాలన్నీ కూడా మహర్షి గారు వాళ్ళ అమ్మగారి ద్వారా దగ్గరుండి చూశాడు. చనిపోయిన వాళ్ళ అమ్మగారి ఆశయం నెరవేర్చడం కోసం పడుపు వృత్తుల వారికి ఒక దారి చూపిస్తున్నాడు అని చెప్తుంది. అత్తయ్య గారి గురించి చెప్తుంటే వినటానికి మనస్సంతా భారంగా మారిపోయిందక్కా అని అంటుంది తాన్య బాధపడుతూ. నిజమే, అటువంటి లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి చాలా కష్టాలుంటాయి. అసలు తను అలాంటి దారిలోకి రాకుండా ఉండాల్సింది అంటాడు గౌతమ్ కూడా బాధపడుతూ. ఆ దారిలోకి ఏ ఆడపిల్ల కూడా కోరుకొని వెళ్ళదు గౌతమ్. కొంతమంది దుర్మార్గుల కారణంగానే మా అత్తగారు బలవంతంగా ఆ జీవితంలోకి వెళ్ళింది అని అంటుంది అవంతి. ఏంటవంతి నువ్వనేది? దుర్మార్గుల కారణంగానా? ఎవరు వాళ్ళు? అసలు ఏం జరుగుంటుంది అని అడుగుతాడు గౌతమ్. మా అత్తగారిది ఓ పల్లెటూరంట. ఆ ఊరిలోకి అనుకోకుండా ఒక వ్యక్తి రావటం, అతను పరిచయం కావటం, వాళ్ళ పరిచయం ప్రేమగా మారిపోవటం జరిగిపోయిందంట. కొన్నాళ్ళకి ఆ వ్యక్తిని నమ్ముకొని తను సిటీకి వచ్చింది. ఇద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారంట. కానీ అంతలోనే ఇంకొక ఇద్దరు దుర్మార్గులు మా అత్తగారిని గమనించి అని తను విన్న విషయం అంతా చెప్తుంది. జీవన కథ విన్న గౌతమ్కి తాన్యాకి కళ్ళల్లో కన్నీళ్ళు నిండి ఉంటాయి. అవంతి కూడా కన్నీళ్ళు పెడుతూ, ప్రేమించినవాడు నమ్మకపోయేసరికి చివరికి డేవిడ్ అనే దుర్మార్గుడి వల్ల మా అత్తయ్య గారు ఆ జీవితాన్ని జీవించాల్సి వచ్చింది. ఆ ముగ్గురి దుర్మార్గుల వల్ల మా అత్తగారి జీవితం నాశనం అయిపోయింది అని చెప్తుంది. ప్రేమించినవాడు తన మీద నమ్మకం కోల్పోకుండా ఉండి ఉంటే మీ అత్తయ్య గారి జీవితం సంతోషంగా ఉండేది కదా అక్క అని అడుగుతుంది తాన్య కన్నీళ్ళు పెడుతూ. అవును, అసలు మా అత్తయ్య గారు ఆ జీవితంలోకి అడుగు పెట్టడానికి మూల కారణమే ఆ ప్రేమించిన వ్యక్తి అని కోపంగా అంటుంది అవంతి.
మీ అత్తయ్య గారిని ప్రేమించిన ఆ దుర్మార్గుడు ఎవరు అని అడుగుతాడు గౌతమ్. అతను ఎవరు అనేది మహర్షి గారు ఎన్నిసార్లు అడిగినా కూడా నాకు చెప్పలేదు గౌతమ్. అతను ఎవరో తెలిస్తే నేనే వెళ్ళి అతను షర్ట్ కాలర్ పట్టుకుని నడి వీధిలోకి గుంజాలి అన్నంత కోపంగా ఉంది. ఎందుకంటే అలాంటి వారి జీవితాలు ఎంత నరకంగా ఉంటాయో నేను కిడ్నాప్ అయినప్పుడు గంగ ద్వారా దగ్గరగా చూశాను. అప్పుడే నాకు మా అత్తగారిని అర్థం చేసుకోలేకపోయినా ఆ వ్యక్తి మీద ఇంకా ద్వేషం పెరిగింది అని కోపంగా చెప్తుంది. నువ్వు చెప్తుంటే నాకే ఆ ముగ్గురు దుర్మార్గుల్ని చంపేయాలంత కోపంగా ఉందక్కా. ఆ డేవిడ్ అనేవాడు దుబాయ్లో చచ్చాడు. మరి మిగతా ఇద్దరు ఇక్కడే ఉండి ఉంటారు కదా, వాళ్ళు ఎవరై ఉంటారు? అసలు మీ అత్తగారిని ప్రేమించిన ఆ మహా మేధావి ఎక్కడ ఉండి ఉంటాడు అని కోపంగా అడుగుతుంది తాన్య. ఇంకా ఆ విషయాలు ఏవి నాకు తెలీదు తాన్య. ఎంత అడిగినా కూడా మహర్షి గారు ఆ ఇద్దరి గురించి చెప్పడానికి ఇష్టపడలేదు. ఆ డేవిడ్ గురించి కూడా చెప్పకపోయేవాడేమో. కానీ ఒకసారి వాడు అనుకోకుండా ఇక్కడికి వచ్చాడు. ఆ సందర్భం బట్టి డేవిడ్ గురించి తెలిసింది అని అంటుంది. గౌతమ్ జీవన ఫోటో చూసి బాధపడుతూ, ఏమైనా జీవన గారి జీవితం అలా కాకుండా ఉండాల్సింది. తను ప్రేమించినవాడు తన మీద నమ్మకంగా ఉండి ఉంటే తాన్య అన్నట్టు నిజంగానే తన జీవితం అలా కాకపోయి ఉండేది. ఆమె జీవితాన్ని బలి తీసుకున్న ఆ ప్రేమించిన వ్యక్తి ఎవరి చేత క్షమించే అర్హుడు కాదు. అతను ఒక క్రిమినల్తో సమానం అని గౌతమ్ కోపంగా తిడుతూ ఉండగా మహర్షి ఆ తిట్లు వింటూనే ఆఫీస్ బ్యాగ్ చేత పట్టుకొని ఆఫీస్ నుండి వచ్చాడు. వచ్చారా మహర్షి గారు అంటూ అవంతి వెళ్ళి బ్యాగ్ అందుకొని కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను అని అంటుంది. కాఫీ సర్వెంట్ తీసుకొస్తారు కదా, ప్రతిదానికి నువ్వెందుకు శ్రమ పడతావు అని అడుగుతాడు మహర్షి. సర్వెంట్స్ ఇద్దరూ లేరు, నేనే ఇంటి సామాన్ల కోసం వాళ్ళని బయటికి పంపించాను అని చెప్పి అవంతి వెళ్ళిపోతుంది. మహర్షి గురించి పూర్తిగా తెలుసుకున్న తాన్య కాస్త బాధగా మహర్షి వైపు చూస్తుంటే గౌతమ్ మాత్రం ఒకసారి జీవన గారి విషయంలో మహర్షితో వెటకారంగా మాట్లాడినందుకు గిల్టీగా ఫీల్ అవుతుంటాడు. మహర్షి వాళ్ళిద్దరిని చూసి పైకి వెళ్ళిపోతాడు. ఛ, నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని గౌతమ్ బాధపడుతూ అనుకొని, ఈ విషయంలో మహర్షికి క్షమాపణ చెప్పే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని అనుకొని పైకి వెళ్తుంటాడు. మహర్షి రూములోకి వచ్చి సూట్ విప్పుతుండగా డోర్ కొట్టిన సౌండ్ వినిపిస్తుంటే అటువైపుగా చూస్తాడు. అక్కడ గౌతమ్ నిలబడి లోపలికి రావచ్చా అని అడుగుతాడు.
నా గురించి పూర్తిగా తెలుసుకున్న నువ్వు ఇప్పుడు నా మీద సానుభూతి ప్రదర్శించడానికైతే రావాల్సిన అవసరం లేదు అంటూ సూట్ విప్పి పక్కకు పెడతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.